Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బియ్యంతో చాలా హెల్తీగా రుచిగా ప్రిపేర్ చేసుకోగలిగే ఒక rice recipe ని చూపించబోతున్నాను. జస్ట్ దీనికి కేవలం ఆలు క్యారెట్ ఉంటే చాలు, అతి సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు అనమాట. ఈవెన్ ఈ రెసిపీని మీరు లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు, పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తీసుకొస్తారనమాట. వారానికి నాలుగైదు రోజులు ఇదే పెడతారనమాట, అంత ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ rice ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని అందులోకి రెండు కప్పుల వరకు rice తీసుకోండి. మీరు కావాలంటే ఒక కప్పుతో సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ బాస్మతి rice ని యూజ్ చేస్తున్నాను, మీరు కావాలంటే నార్మల్ రెగ్యులర్ rice తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసుకుని శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. ఆ తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్ళని పోసి పక్కన పెట్టుకోండి. బియ్యం ఒక ఐదు పది నిమిషాల పాటు నానుతూ ఉంటుంది. ఈలోపు ఆలు అండ్ అలాగే క్యారెట్ని కూడా కట్ చేసుకుందాం. మూడు చిన్న సైజు ఆలు అలాగే ఒక మీడియం సైజ్ క్యారెట్ తీసుకోండి. అండ్ ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి వరకు కూడా తీసుకోండి. సో ఇప్పుడు వీటన్నిటికీ కూడా ఆలూకి పైన ఉన్న తొక్కను తీసేసుకుని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని పైన అండ్ కింద ఉన్న పార్ట్ని కట్ చేసేసి పైన ఉన్న తొక్కను తీసేసుకుని ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ కూడా అంతే, పైన తొక్కను తీసుకుని మామూలుగా మనం బారుగా ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోండి. పచ్చిమిర్చిని చీల్చి పెట్టుకోండి. అండ్ ఆలు అండ్ క్యారెట్ని మరీ పెద్ద సైజ్ ముక్కల్లాగా కట్ చేయకండి, మీడియంగా కట్ చేసుకోండి. చిన్నగా కూడా బాగుండదనమాట, మెత్తగా అయిపోతుంది. సో ఈ సైజ్ పీసెస్ లాగా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్ వరకు పెరుగు తీసుకోండి, సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుంది క్వాంటిటీకి. నెక్స్ట్ ఇందులోనే మీ రుచికి సరిపడినంత ఉప్పు, ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. కారం కొంచెం పిల్లలు తక్కువ తినేవాళ్ళైతే కాస్త తగ్గించి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, టోటల్గా ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. బిర్యానీ మసాలా స్కిప్ చేయకుండా వేసుకోండి, చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు నిండుగా వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసి ఇవన్నీ కూడా పెరుగులో బాగా కలిసేట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. వేసి మరొకసారి కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అలాగే ఆలు రెండు కూడా వేసుకోండి. ఉల్లిపాయలు వేయకండి. అండ్ మీ దగ్గర ఉంటే ఫ్రోజన్ బఠానీ కానీ లేదంటే పచ్చి బఠానీ ఏదైనా సరే ఒక గుప్పిడని వేసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదు. లేకపోతే స్కిప్ చేయొచ్చు, కంప్లీట్లీ ఆప్షనల్. వేసి ఇవన్నీ కూడా పెరుగులో బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి మరొకసారి కలుపుకోండి. సో ఇది ఇలా మ్యారినేట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం ఫ్రై చేసేసుకుందాం. పెద్దగా నానాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ కలిపి పెట్టుకుంటే చాలు. ఈ rice ప్రిపేర్ చేసుకోవడానికి కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటాము. చాలా సింపుల్గా పది నిమిషాల్లో అయిపోతుందన్నమాట. అందుకోసం కుక్కర్ని తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇవి రెండు వేసి చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందన్నమాట rice టేస్ట్. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఇందులో మన బిర్యానీ మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు మెయిన్గా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే షాజీరా కూడా వేసుకోవచ్చు.
ఇలా వేసుకుని కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్లేమ్ని హైలోనే పెట్టి కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసిన దానిలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకుని కొద్దిగా ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి వరకే వేసుకోండి. వేసి హై ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా చక్కటి ఎర్రటి బంగారు రంగులోకి వచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగానే అన్నీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ అందులో నుంచి నూనె బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఖచ్చితంగా మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండండి, అడుగు మాడకోకుండా ఉంటుంది. మీరు చూస్తే నూనె కూడా చక్కగా పైకి తేలిందనమాట. ఇలా బాగా పైకి తేలిన తర్వాత ఒకసారి కలుపుకుని కన్సిస్టెన్సీ కూడా బాగా థిక్ అవుతుంది. ఈ స్టేజ్లో ఇందులోకి మనం rice వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న rice ఉన్నాయి కదా, ఆ rice లో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళు అన్నీ కూడా వంచేసేసి ఓన్లీ బియ్యం మాత్రమే వేసుకోండి. బియ్యం వేసుకున్న తర్వాత కదపద్దు, కింద చక్కగా దమ్ అవుతుందన్నమాట. అలా ఉడికించుకుంటేనే మీకు డిఫరెంట్గా తెలుస్తుంది టేస్ట్ అనేది. సో ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి నీళ్ళ కొలత తీసుకోండి. ఒక గ్లాస్ అంటే ఒక కప్పు బియ్యం అయితే ఒకటిన్నర కప్పుల నీళ్ళని పోసుకోవాలి. సో అలా ఇక్కడ నేను మూడు కప్పుల నీళ్ళని తీసుకుంటున్నాను. ఈ నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి, ఎందుకంటే అన్నిటికీ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా ఎక్స్ట్రా దానిలో వేసి కలపాల్సిన అవసరం ఉండదు. ఇలా నీళ్లు పోసిన తర్వాత అస్సలు గెరిటె పెట్టద్దు. ఇందులో జస్ట్ కొద్దిగా నెయ్యి వేసుకోండి, ఒక టీ స్పూన్ కూడా అవసరం లేదు, జస్ట్ కొద్దిగా వేసుకోండి. నెక్స్ట్ అలాగే కొద్దిగా కొత్తిమీర, మీ దగ్గర ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా లాస్ట్లో వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. వేసి కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది స్టీల్ కుక్కర్ కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. అదే మీరు రెగ్యులర్గా అల్యూమినియం కుక్కర్లో చేస్తున్నట్లయితే హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని ఈ rice రెడీ అయిపోతుంది. చూసారా, rice కూడా పొడి పొడిలాడుతూ ఉడికింది, ఎక్కడా కూడా మనకి మెత్తదనం లేదనమాట. ఇప్పుడు కొంచెం వేడి మీద లైట్గా అట్లా అనిపించినా కూడా చల్లారిన తర్వాత బాగా డ్రైగా అయిపోతుంది. ఈ rice ని అలా ఉట్టిగా తిన్నా కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, లేదంటే సైడ్గా కొద్దిగా రైతా సర్వ్ చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ సింపుల్ rice recipe నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.